హలో ఫ్రెండ్స్, రైతు రుణమాఫీకి సంబంధించిన మేజర్ అప్డేట్ ఒకటి వచ్చింది. నిన్న సెక్రటరియట్లో cm revanthreddy గారు మీటింగ్ పెట్టినారు ఆఫీసర్స్తో. ఆగస్టు పదిహేను లోపు చేస్తామని ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిండ్రు. ఖచ్చితంగా ఆ మాట మీద నిలబడాలి మనం. ఆగస్టు పదిహేను లోపు runamafi చేయాల్సిందే. దానికి సంబంధించిన విధి విధానాలు ఏమున్నాయి, ప్లస్ బ్యాంకర్స్తో మాట్లాడండి. మనకు అంత పెద్ద మొత్తంలో లోన్ రావాలి. లోన్ రావాలంటే ముప్పై నుంచి ముప్పై ఐదు వేల కోట్ల లోన్ కావాలి. దానికోసం రైతు ఫార్మర్ వెల్ఫేర్ కార్పొరేషన్ ఒకటి పెట్టాలని ఇప్పటికీ ప్రభుత్వం డిసైడ్ అయింది. బ్యాంకర్స్తో మీరు మాట్లాడండి, ఏ పెద్ద పెద్ద బ్యాంకులతో మాట్లాడండి అని చెప్పి దానికి సంబంధించిన వార్త అన్ని పేపర్లు కూడా ఉంది. పంద్ర ఆగస్టులోగా runamafi చేసి తీరాల్సిందే. అత్యధిక రుణాలు ఇచ్చే బ్యాంకర్లతో సంప్రదించండి. ఎక్కువ డబ్బులు ఇచ్చే బ్యాంకులు, పెద్ద పెద్ద బ్యాంకులు, ఎస్బీఐ లాంటి దాంట్లో మాట్లాడమని. ఇప్పుడు ఇతర రాష్ట్రాల విధానాలపై అధ్యయనం చేయండి. ధాన్యం కొనుగోలు సాఫీగా సాగేలా చూడండి. అక్రమాలకు పాల్పడే మిల్లర్లపై ఉక్కుపాదం మోపండి. ఇదంతా నేను జరిగిన దానిలో. అయితే నేను ఒక రుణమాఫీకి సంబంధించిన అంశం చెప్పదలుచుకున్నాను. runamafi కోసం ఒక ముప్పై ముప్పై ఐదు వేల కోట్లు ఏదో ఒక కార్పొరేషన్ పెట్టి ఇస్తారో ఎవరో తెలియదు. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ కూడా సేమ్ ఇట్లనే ఒక కార్పొరేషన్ పెట్టి ఆ డబ్బులు అప్పు తీసుకొని చేద్దామని ఎలక్షన్స్ ముందు చాలా చాలా ప్రయత్నాలు చేసిండ్రు. కానీ ఆర్బీఐ ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదనంటే ఒక కార్పొరేషన్ పెట్టినప్పుడు ఆ కార్పొరేషన్కి ఇన్కమ్ సోర్స్ చూపాలి. ఇన్కమ్ నేను గ్యారంటీ ఇస్తా అంటే కుదరదు. ఒక ఇన్కమ్ సోర్స్ ఇప్పుడు రైతు ఫార్మర్ వెల్ఫేర్ కార్పొరేషన్ అని పెడతారు. దానికి ఇన్కమ్ ఎక్కడి నుంచి చూపాలనేది ప్రభుత్వం చూపాలి. ఇన్కమ్ నెలకి ఎంత ఈఎంఐ వస్తుంది, ముప్పై ఐదు వేల కోట్ల లోన్ తీసుకుంటే దానికి సరిపోని ఎక్కడి నుంచి వస్తుంది. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు కాళేశ్వరం కార్పొరేషన్ ఒకటి క్రియేట్ చేసిండ్రు అంతకుముందు గవర్నమెంట్. కాళేశ్వరం కార్పొరేషన్ కింద తొంభై వేల కోట్ల లోన్ తీసుకున్నారు వివిధ బ్యాంకుల నుంచి. తీసుకున్నప్పుడు వీళ్ళు చూపించిన ఇన్కమ్ సోర్స్ ఏంటంటే ఆ నీళ్లు కాళేశ్వరం నుంచి తీసుకొచ్చిన నీళ్లు తాగనికి ఇస్తాం హైదరాబాద్కి, లేకపోతే వివిధ పట్టణాలకు ఇస్తాం వస్తా వస్తా అక్కడి నుంచి ఇక్కడ దాకా. ఆ మున్సిపాలిటీస్ డబ్బులు వసూలు చేస్తాయి. మున్సిపాలిటీస్ డబ్బులు వసూలు చేస్తాయి. మన తాగునీళ్ళకు వసూలు చేస్తున్నాయి కదా మిషన్ భగీరథ డబ్బులు, ఆ డబ్బులు వస్తాయి. ప్లస్ టూరిజం డబ్బులు వస్తాయి. ప్లస్ చేపల పెంపకం చేస్తాం. ప్లస్ ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్కి ఇస్తాం, ఇండస్ట్రీస్ నుంచి డబ్బులు వస్తాయి. ఇట్లా రకరకాల ఇన్కమ్ సోర్సెస్ చూపించి లోన్ తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఈ ఫార్మర్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్పొరేషన్ పెడితే దానికి ఇన్కమ్ సోర్స్లు ఏం చూపిస్తారు, ఏం చూపాలో తెలియదు. దానికి ఏముంటే దానికి ఇన్కమ్ సోర్స్ చూపని కూడా ఉండదు. మళ్ళీ ఫార్మర్ దగ్గర నుంచి ఇన్స్టాల్మెంట్లు వసూలు చేస్తామని చెప్తారా? ఆల్రెడీ లోన్ కోసం తీసుకున్నది కాబట్టి అదేం చెప్తే తెలియదు గవర్నమెంట్. కానీ నేను ఈ విషయంలో నేను రైతుల తరపున లేకపోతే తెలంగాణ తరపున నేను ఏం మాట్లాడదలుచుకున్నా అంటే, అప్పు తీసుకొని ఇవ్వడం, మళ్ళీ ఆ డబ్బులు ఎవరు కడతారు? అప్పు తీసుకొని లోన్ మాఫీ చేస్తున్నారు. ఇప్పుడు లోన్ మాఫీ చేయడానికి ముప్పై ముప్పై ఐదు వేల కోట్లు అప్పు చేస్తే ఇప్పటికే ఇరవై ఐదు వేల కోట్లు అప్పు అయింది. ఏ స్కీమ్ అమలు చేయకుండా, డబ్బులతో ముడిపడిన ఏ స్కీమ్ ఇప్పటిదాకా అమలు చేయలేదు. అమలు చేసినప్పుడు నేను ఖచ్చితంగా నేను అమలు చేసినాను కూడా చెప్తా. ఇప్పటిదాకా వాళ్ళు ఇచ్చిన బస్సు ఉంది, ఫ్రీ బస్ మహిళలకు. మహిళలకు ఫ్రీ బస్ విషయంలో మహిళలకు ఫ్రీ బస్ విషయంలో మహిళలకు ఫ్రీ బస్ విషయంలో ఆర్టీసీకి ఐదు నెలలు అయింది కదా ఫ్రీ బస్ పెట్టి, ఒక్క నెల మాత్రమే మూడు వందల యాభై కోట్లు ఇచ్చిన చెక్కు. నాలుగు నెలల నుంచి ఆర్టీసీకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఉత్తగానే తిరుగుతుండ్రు వీళ్ళు. తిరుగుతున్నారు కానీ ఆర్టీసీకి డబ్బులు ఇస్తే కదా ఆర్టీసీ లబ్ధి పొందేది, ఆర్టీసీకి డబ్బులు వచ్చేది, అవి ఇవ్వలేదు. ఇంకా మిగతా అంతా కూడా వీళ్ళు ఇచ్చిన స్కీమ్స్ ఏమున్నాయి, సిలిండర్వి సగం సగమే ఇచ్చిండ్రు, అవి ఆపేసిండ్రు. తర్వాత పెన్షన్లు పాత పెన్షన్లే ఇస్తున్నారు, కొత్త పెన్షన్లు ఏం వస్తలేవు. రెండు వేల రూపాయలు వికలాంగులకు నాలుగు వేల రూపాయలు అది వస్తుంది. ప్లస్ ఇంకా వీళ్ళు ఆరోగ్యశ్రీ అది ఇప్పటికప్పుడు ఇచ్చే అమౌంట్ కాదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇప్పటికే మస్తు అప్పు ఉంది. పాత గవర్నమెంట్ ఉన్నప్పుడే మూడు వేల కోట్లు హాస్పిటల్స్కి అప్పు ఉండే కాబట్టి ఇప్పుడు కొత్తగా ఇచ్చేది ఏముండదు, దానికి ఎంత ఇస్తారో తెలియదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. ప్లస్ ఇంకా వీళ్ళు ఇచ్చిన స్కీమ్ ఇంకోటి రెండు వందల యూనిట్లు కరెంట్ ఫ్రీ. రెండు వందల యూనిట్లు కూడా అర్హులు చాలామంది ఉన్నారు, ఇచ్చింది చాలా తక్కువ మందికి. ఎలక్షన్ కోడ్ పేరుతో సిలిండర్లు ప్లస్ ఫ్రీ కరెంటు రెండు వందల యూనిట్ల వరకు, ఆ రెండు ఆగిపోయినాయి ఆల్మోస్ట్. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతుందేమో కాబట్టి ఇప్పటిదాకా డబ్బులు పెట్టలేదు. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రం అప్పు అయింది. ప్లస్ మళ్ళీ ఇప్పుడు ముప్పై ఆరు వేలు ముప్పై ఐదు వేలు ఎంతనో అప్పు చేస్తామంటున్నారు. ఇవన్నీ మళ్ళీ ఎవరు మళ్ళీ ఎక్కడి నుంచి వసూలు చేస్తారు ప్రభుత్వం? మళ్ళీ జనాల దగ్గర నుంచే, మన దగ్గర నుంచే డబ్బులు వసూలు చేయాలి. అప్పు చేసి అప్పు తీర్చడం, ఇంకొక బ్యాంకు కట్టాలి వీళ్ళు, రైతుల బదులు గవర్నమెంట్ కట్టాలి. ఆ డబ్బులను వీళ్ళు అప్పు చేసి కడుతున్నారు. దానివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? దీనిలో అక్యురేట్గా మనకే నష్టం, ఎందుకంటే మన డబ్బులే మళ్ళీ ఇంట్రెస్ట్ కడుతున్నాం. రైతులకు బాధ తప్పిస్తారేమో కానీ మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ మనకి ఏదో రూపంలో మన దగ్గర నుంచి వసూలు చేయాల్సిందే కదా ప్రభుత్వము. ఇప్పుడు గత ప్రభుత్వం అప్పులు చేసి ఇప్పుడు మేము కడుతున్నామని గొప్పగా చెప్పుకుంటున్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వం అప్పులు చేసి మళ్ళీ అవి ఎక్కడి నుంచి వసూలు చేయాలి, మళ్ళీ ఎవరు కట్టాలి? మళ్ళీ మన దగ్గర నుంచే మన తలకాయల మీదనే పడుతుంది ఆ భారం అంతా కూడా. ఇప్పటికి ఇరవై ఐదు వేల కోట్లు అయింది, అది వస్తే మళ్ళీ ఒక అరవై వేల కోట్లు ఏమి కాకుండానే అవుతుంది. కాబట్టి ఏదైనా సొంతంగా ప్రభుత్వం ఏమైనా ఇన్కమ్ సోర్సు చూపించుకొని ఇన్కమ్ సోర్స్ పెట్టుకొని చేస్తే బాగుంటుంది. కానీ ఇట్లా లోన్ తీసుకొని లోన్ తీర్చడం అనేది, అప్పు తీసుకొని అప్పు తీర్చడం, ఈయన దగ్గర నుంచి లోన్ తీసుకుని ఆ అప్పు తీర్చడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ప్రభుత్వం ఆలోచించాలి ఒకటి. రెండవది, వీళ్ళు రెండు రాష్ట్రాలను ఉదాహరణ తీసుకుంటామంటున్నారు, మహారాష్ట్ర ప్లస్ రాజస్థాన్. ఈ రెండు రాష్ట్రాల్లో runamafi చేసినాయి అక్కడ ప్రభుత్వాలు లాస్ట్ ఇయర్ చేసిన రెండు వేల ఇరవై మూడులో. అక్కడ ఎట్లా చేసినాయి, విధి విధానాలు ఏంటి కనుక్కోండి అని చెప్పారు. నేను కొద్దిగా స్టడీ చేసిన, ఏంది అసలు అక్కడ ఏంటి రూల్స్ అనేది కొద్దిగా ఇష్ట ఫస్ట్ మహారాష్ట్రలో చూస్తా. మహారాష్ట్రలో ఏమని పెట్టారంటే Maharashtra Mahatma Jyotirao Phule loan waiver scheme, అక్కడ పేరు మహాత్మా మహారాష్ట్ర గవర్నమెంట్ పెట్టి లాస్ట్ మొన్ననే నవంబర్ అక్టోబర్ నవంబర్ రెండు వేల ఇరవై మూడు లాస్ట్ ఇయరే లాస్ట్ ఇయర్ రెండులా చేసిండ్రు. అయితే అక్కడ పెట్టే కండిషన్స్ చూస్తే మాత్రం మన దగ్గర చాలామంది రైతులు లాస్ అవుతారు. మరి కండిషన్స్ అక్కడ విధి విధానాలు చదవమని చెప్తున్నారు, చదవాలంటే కష్టమవుతుంది. అక్కడ అక్కడ విధి విధానాలు ఏమున్నా చూడండి ఎట్లా చేసారు అనేది సీఎం చెప్తున్నారు. అక్కడ ఉన్న రూల్స్ ఏంటంటే under the scheme loan is two lakhs rupees same farmer the state will be waived off by the government of Maharashtra. Short term crop loan and restricted crop loan will be waived from first April to thirty first March. The payment is the state government debit relief amount ఇదంతా ఉంది. దీనికి eligibility non non eligibility farmers ఇక్కడ ఉన్నది చూడండి. ఎవరంటే former ministers, former M L As and M Ps car, మంచిదే. Under the scheme benefits will not be given central and state government officers employees, ఇది కూడా మంచిదే, ప్రభుత్వ ఉద్యోగులకు లేదంటున్నారు. Plus officers employees of the government of Maharashtra employees కూడా లేదు, మంచిది. The board of directors of state cooperative sugar factories దాంట్లో పనిచేసే వాళ్ళకి లేదు. Individual receiving a monthly pension amount of more than twenty five thousand, ఇరవై ఐదు వేల కన్నా ఎక్కువ పెన్షన్ తీసుకున్న వాళ్ళకి runamafi లేదు అక్కడ, నేను చెప్పేది మహారాష్ట్ర, ఇక్కడ కాదు. People of Maharashtra who pay income tax in addition of agriculture income will not be given to the, ఇది ఒకటి ఉంది. IT కట్టే వాళ్ళకు చేయలేదు మహారాష్ట్రలో. మరి ఇంకా ఇక్కడ అక్కడ స్టడీ చేసి ఇక్కడ ఏం చేస్తారో మనకు తెలియదు. అక్కడున్న కథ ఇదంతా బ్యాంక్ అకౌంటు ఏమేం కావాలి, మొబైల్ నెంబరు, పాస్పోర్ట్ సైజ్ ఇదంతా ఉంది. బట్ అక్కడ ఉన్న కండిషన్స్ అయితే ఇవి, ప్రభుత్వ ఉద్యోగులకు రావు. దాంట్లో కొన్ని మంచివి కూడా ఉన్నాయి, బహుశా అవన్నీ కూడా లెక్కలోకి తీసుకుంటారేమో, మంచిగానే ఉన్నాయి అక్కడ. ఇక రాజస్థాన్ ఉంది. రాజస్థాన్లో వీళ్ళు స్టడీ చేయాల్సిన ఇంకొక state Rajasthan. According to official data crop loans worth eighty six thousand four twenty four crores. మనకన్నా ఎక్కువనే, చాలా పెద్ద రాష్ట్రం కదా. మన నాలుగు, తెలంగాణ నాలుగు, రాజస్థాన్ అవుతుంది. Disburse Rajasthan during April December of two thousand twenty three twenty four, same year ఎండింగ్లోనే ఇక్కడ runamafi అయ్యింది. Which is seventeen seven percent of over one point one two lakh crore total farm credit report in the state. ఇక ఇక్కడ ఏమేమి రూల్స్నో మనకు తెలియదు. Rajasthan benefits of Rajasthan farmers loan waiver scheme. Under the scheme the government waives the loan amount to mention fifty thousand per farmer. అక్కడ ఫిక్స్డ్ అమౌంట్ యాభై వేల వరకు చేసిండ్రు. ఇంకా పెద్ద రాష్ట్రం కదా, చేస్తే చాలా పెద్దగా అవుతుంది. Loans taken by the farmers until thirteen September, అక్కడ వాళ్ళు డెడ్ లైన్ పెట్టుకున్నారు. Apart from the loan waive four of the crops such as groundnut, కొన్ని soybean and mung will get two hundred cost of benefit of them. The state authority has also agree to increase the minimum support price. ఇదంతా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంది. Farmers applying for the scheme must belongs to the small and marginal category. చిన్న సన్నకారు రైతులకు మాత్రమే మాఫీ చేసింది Rajasthan government. The farmer must be a permanent residence of Rajasthan. రాజస్థాన్లో సొంతంగా ఇల్లు ఉండాలి రైతుకు, లేకపోతే అంతే. Farmers who have taken debt before two thousand seven cut off date అది. The farmer should have taken the loan from the registered bank of or any government institution. Registered bank or government institution నుంచి తీసుకున్నాయి మాత్రమే. ఈ మార్వాడీల దగ్గర తీసుకున్నాయి, సేట్ల దగ్గర తీసుకున్నాయి అవి సంబంధం లేదు, కేవలం బ్యాంకులో తీసుకున్న అమౌంట్ అని చెప్తున్నారు. అయితే నేను ఇంకొక విషయం ఏంటంటే కట్ ఆఫ్ డేట్ ఒకటి చాలా ఇంపార్టెంట్. మన తెలంగాణలో కూడా సరే ఆగస్టు పదిహేనులో runamafi చేస్తారు, ఇప్పటిదాకా కట్ ఆఫ్ డేట్ ప్రకటించలేదు. కట్ ఆఫ్ డేట్ అంటే ఆగస్టు మొన్న ఎలక్షన్స్ ముందు మనకు నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ జరిగింది. అంతకన్నా ముందు తీసుకున్న లోన్ల వరకే లెక్క ఉంటుందా? అప్పుడు revanthreddy గారు చెప్పారు కదా తీసుకోండి ఉరికిపోయని, అప్పటిదాకా ఉంటుందా లేకపోతే వీళ్ళు ఇప్పటి ఇప్పుడు ఇప్పటిదాకా ఉంటుంది? ఎందుకంటే కొంతమంది రైతులు రెన్యువల్ చేసుకున్నారు, ఈ ఇంట్రెస్ట్లు మీద పడతాయని రెన్యువల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఈ మధ్యకాలంలో. అనవసరంగా బ్యాంకులో పెట్టే ఇబ్బందులు, బ్యాంకులు ఇచ్చే నోటీసులు, బ్యాంకులు లేకపోతే దాని డబ్బులు పడంగానే కట్ చేసుకుంటారు కదా, మన వడ్ల మీద పైసలు బ్యాంకులు ఏంగానే కట్ చేసుకుంటారు వాళ్ళు. ఈ తలనొప్పి అంది ఎందుకని కొంతమంది రెన్యువల్ చేసుకున్నారు. మరి అట్లాంటి వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఈ విధి విధానాలు ఏంది, ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు, దానికన్నా ముందు ప్రభుత్వం ఒక కట్ ఆఫ్ డేట్ ప్రకటించాల్సిన అవసరం ఉంది. రైతులు దాని గురించి కొంత టెన్షన్ కూడా ఉన్నారు, కట్ ఆఫ్ డేట్ ప్రకటించకపోతే మాకు వస్తుందా రాదా, కొత్త లోను పాత లోన్ అని. ఇవన్నీ కూడా నేను runamafiకి సంబంధించిన ఇష్యూస్ అయితే చెప్పదలుచుకున్నా. అప్పు తీసుకొచ్చి అప్పులు తీర్చడం అనేది అయితే అది ఏ ప్రభుత్వానికి మంచిది కాదు, ఏ రాష్ట్రానికి కూడా మంచిది కాదు. అంతకుముందు ప్రభుత్వంలో అప్పులు తీసుకొచ్చి అప్పులు తీర్చిండ్రు కొన్ని. అట్లా అప్పులు తెచ్చి అప్పులు కట్టి అప్పులు తెచ్చి అప్పులు కట్టడంతోన అప్పులు పెరిగితే తప్ప అయ్యేది ఏముండదు. జస్ట్ మనం చెప్పినాం కాబట్టి లోన్లు మాఫీ చేయాలి కాబట్టి ఏదో ఒక సిస్టంలో పోవడం కరెక్ట్ కాదు. కరెక్ట్ సిస్టంలో పోవాలి. అసలు వస్తే లోన్లు వస్తాయా రాదా అనేది ఒక లెక్క, వస్తే మాత్రం అప్పు తీసుకొచ్చి అప్పు ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ప్రభుత్వం కొంత ఆలోచిస్తే better. Please subscribe Signal T V.